మీటర్లో అందులో మీరు ఒక మీటర్ దగ్గర లంచం, అది ఆడిదే. మీ ఇసుక అంతా ఆడిదే. అంత అవినీతి పరులమ్మా. పెద్దలు రామానాయుడు గారికి, ప్రసాద్ గారికి, అలాగే జనసేన కృష్ణ గారికి, మామిడిపల్లి గ్రామ ఎక్స్ రాజునాయుడు గారికి, శంకర్రావు గారికి, సత్యనారాయణ గారికి, ఇంకా పెద్దలారా తమ్ముడు ఒక్క నిమిషం బాబు, బాబు బీజేపీ నాయకులు అమ్మ ఏమీ లేదమ్మా, మనకి అభివృద్ధి కావాలి. అభివృద్ధి అయిన ప్రాంతాలే ఆర్థికంగా బలపడతాం. వ్యవసాయం చేయాల, వ్యవసాయ ఆదాయం మీదే మన పిల్లలు చదివించగలమ్మా, మన పిల్లలు పెళ్లి చేయగలమమ్మా. అంటే ఆదాయం రావాలంటే అభివృద్ధి అంటే చిన్న రోడ్లు వేయడం కాదమ్మా, కొన్ని పరిశ్రమలు పెట్టాలి. పెడితే చదువుకున్న కుర్రవాళ్ళకి ఉపాధి వస్తుంది. మంచి రోడ్డు వేయాలి. ఉదాహరణ మా పెందుర్తిలో అనకాపల్లిలో పాయకరావుపేట డెవలప్ అయిందంటే మంచి రోడ్లు ఉన్నాయి, పరిశ్రమలు వచ్చాయి, డెవలప్ అయింది. దురదృష్టం మాడుగుల ఓ పక్కగా తోచినట్టు ఏ అభివృద్ధి లేదు. అందుకే నేను కానీ రమేష్ గాని మంచి రోడ్లు వేసి కేంద్రం ద్వారా కొన్ని పరిశ్రమలు తెచ్చి ఉపాధి కల్పించి, ఇంత మాడుగుల్లో ఇంజనీరింగ్ కాలేజీ లేదు. అడుగుతున్నాం మీ డిప్యూటీ సీఎం గారిని, మీ గ్రామంలో ఉన్న వైకాపా నాయకుల్ని, ఏమయ్యా 5 ఏళ్ళు మంత్రిగా ఉన్నారు కదా, ఒక్క రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ చేసావా? ఒక్క కాలేజీ చేసావా? ఓ డిగ్రీ కాలేజీ చేసావా? ఎంతసేపు ఆ కేంద్రం ఇచ్చినటువంటి ఆ ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ లో సచివాలయాలు కట్టాడు, బొమ్మలు కట్ చేసాడు. ఆ తప్ప కనీసం ఊర్లో సిమెంట్ కూడా వేయలేదమ్మా. మనం వేసినట్టుకే బిల్లులు లేవు, వాటికే రేపు కట్ చేస్తున్నారు. అందుచేత అభివృద్ధి లేదు, గ్రామాభివృద్ధి లేదు, సంక్షేమం లేదమ్మా. ఎలా ఉన్నాయమ్మా ధరలు? ఎలా ఉంది పామాయిల్? వంట నూనె ఎలా ఉందమ్మా? కేజీ 120, 130. కందిపప్పు ఉందమ్మా కోటాలో, తీసే పైన కొందామంటే 110. ధరలు పెరిగాయి కదమ్మా. మందు ధర 60 రూపాయల బాటిలు 200. ఏమ్మా ధరలు పెంచాడు, సంక్షేమం అంటాడు. అమ్మ చంద్రబాబు గారు ఎన్ని పథకాలు ఇచ్చారమ్మా? మీ డ్వాక్రా వాళ్ళు పొదుపు పెట్టింది ఎవరమ్మా? ఎవరిచ్చారు మీ బ్యాంకులో? డ్వాక్రా పెట్టింది ఎవరమ్మా? అంతేనా? అంతమంది బ్యాంక్ ఎక్కడ ఉన్నాయి మీకు? ఇప్పుడు ఎక్కడ ఉంది మీ డబ్బు అంతా? బ్యాంకులో వేస్తున్నారు.
పసుపు కుంకుమ ఇచ్చింది ఎవరమ్మా? ఎంత ఇచ్చాం? 10,000, 10,000. ఇలాంటి కొత్తగా పెళ్ళైన అమ్మాయి కూడా ఇచ్చాం. ఇప్పుడు ఇవ్వడంటమ్మా 45 దాటాలట, మీటర్లో 200 యూనిట్లు దాటకూడదట. ఇన్ని పెట్టి డబ్బులు చెక్కిస్తున్నాడు. అందుకు రేపు చంద్రబాబు గారు గెలిపిస్తే ప్రతి ఆడపిల్లకి నెలకి పెళ్ళైన అమ్మాయికి, ప్రతి గృహిణికి నెలకి 1,500 రూపాయల లెక్కన మీ అకౌంట్ లో సంవత్సరానికి మీ అన్న చంద్రబాబు నాయుడు వేస్తాడమ్మా 18,000. రెండు మీ ఆడపిల్ల చదువుకున్న పిల్లకి ఈ జగను ఒక్కరికే ఇచ్చి ఇతర పొత్తులు పెడుతూ ఉన్నారు. రేపు ఇంట్లో ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 సంవత్సరానికి వేస్తాం. గ్యాస్ ఎవరిచ్చారమ్మా దీపం? మీకు ఎలా వచ్చింది దీపం? చంద్రబాబు నాయుడు గారు దీపం పెట్టకముందు పొయ్యిలో వంట చేసేవారు. ఇలా దీపం వచ్చింది, గ్యాస్ మీద వంట చేస్తున్నాం. ధరలు పెరిగిపోయినాయి. రేపు చంద్రబాబు గారు వస్తే ప్రతి ఇంట్లో సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ఆడవాళ్ళు బస్సు ప్రయాణం, యాత్రకు వెళ్ళాలంటే భయం, సంతకి వెళ్ళాలంటే భయం, దేవరాపురం అంటే భయం, బస్ టికెట్ లేక ఇబ్బంది. తిరుపతి మొక్కుకుంటారు, తిరుపతి వెళ్ళరు డబ్బులు లేక. అందుకే రేపు మీ అన్న చంద్రబాబు రాగానే మీరు మామిడిపల్లి నుంచి తిరుపతి వెళ్తావా, విశాఖపట్నం వెళ్తావా, అన్నవరం వెళ్తావా, నీ ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా ఒక్క రూపాయి బస్ టికెట్ లేకుండా రాష్ట్రం అంతా తిరిగి మీరు రావచ్చు. సంవత్సరానికి 2 సార్లు మొక్కుకొని వెళ్ళొచ్చు. బస్సు ఫ్రీ పెట్టాం. పెన్షన్ అమ్మ ఇంతకుముందు 200 రూపాయలు ఉండేది, దాన్ని ఒక్కసారే 1000 రూపాయలు ఎవరు చేశారమ్మా? తర్వాత 2000 ఎవరు చేశారమ్మా? ఈడు చెప్పాడు 3000 చేస్తా అని చెప్పాడు. అదమ్మా వెనకడికి తెలుగులో ఈ సీరియల్ 5 ఏళ్ళైనా ముగింపడదు, అలా వస్తూనే ఉంటారు, మా అక్క చూస్తూనే ఉంటారు. ఈ జగనం అలా సాగిస్తూనే ఉంటాడు, మనకు వచ్చేది ఉండదు. అందుకే రేపు చంద్రబాబు గారు జూన్లో ముఖ్యమంత్రి అవగానే జూలైలో 50 సంవత్సరాలు దాటిన ప్రతి గృహిణికి, ప్రతి వృద్ధుడికి, ప్రతి వితంతుకి, ప్రతి వికలాంగుడికి నెలకి 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది.
వికలాంగులకి 6,000, పూర్తిగా 15,000 అమ్మా. 2 ఏప్రిల్ అనౌన్స్ చేసాం. ఏప్రిల్, మే, జూన్, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు ఆ 3,000 కలుపుకొని ఈ 4,000తో జూలై 1వ తేదీన 7,000 రూపాయలు మీ చేతికి వస్తుంది. ఏమా రెండు అమ్మా, మీ భూములు ఎవరి అమ్మా? మీ భూములు ఎవరి వస్తామన్నా? ఇంతకుముందు మన పెద్ద పాస్బుక్ లో ఉన్నమ్మా పలు అమ్మా చెల్లి చెల్లి పాస్బుక్ మీద ఎవరు ఫోటోలు అమ్మా? మీ ఆయిందో మీ మామయ్య గారిదో ఒకవేళ మీ అత్తవారిస్తే నీది ఉండేది. ఉండమా తమ్ముడు? రా నాన్న ప్లీజ్. పాస్బుక్ మీ కూడా ఉంటాయి కదా. మరి ఆడేటమ్మా అది బాబు సొమ్ములాగా జగన్ గారు వేసుకున్న ఫోటో చెప్పమ్మా. అది ఫోటో ఏంటమ్మా? ఆడే వేస్తాడు. అది బాబు సొమ్ము ఇచ్చాడా? అది తాత సొమ్ము ఇచ్చాడా? 6 లక్షల కోట్లు సంపాదించాడు, అందులో ఇచ్చాడా? అమ్మా ఇంకొక ప్రమాదమైన చట్టం వచ్చింది అమ్మా, ఇంకొక ప్రమాదమైన చట్టం వచ్చింది. ఏం చెప్పండి రా? మీ పాస్బుక్ మీద నా చదువుకున్న పిల్లలు తెలుసు, ఇలా 4 బొమ్మంటారమ్మా, పేటిఎం లాగా. పేటిఎం ఐటమ్ తెలుసు కదా. ఆ బొమ్మ ముందు జగన్ గారు ఇలా కంప్యూటర్ పెడితే మిమ్మల్ని అడగకుండానే మీ భూ అంతా తనకి అయిపోతుందా. మాతో అప్పు తెచ్చేస్తాడు. రేపు అమ్మాలని కూతురి పెళ్లికి పెళ్లి చేద్దామని మీరు రిజిస్ట్రార్స్కి వెళ్తే రిజిస్ట్రార్స్ అవదమ్మా. ఎందుకు? జగన్ వచ్చి సంతకం పెట్టాల. మామిడిపల్లిలో పువ్వు అమ్మితే జగన్ రావాలమ్మా. ఎంత దుర్మార్గుడమ్మా ఈ జగన్మోహన్ రెడ్డి. అమ్మా ఆడమ్ముకుంటాడు. అందుచేత అమ్మా రేపు మీ పాప పెళ్ళి అయితే నానా నా గొంతు పోయిందమ్మా, ప్లీజ్ ఒక నిమిషం అయిపోయింది, నేను వెళ్ళిపోతాం కదా. ఆవిడ ఏమంటారంటే ఇంటింటికి వెళ్ళండి అయ్యా, ఆ పాంపులు ప్రచారం చేయండి అంటే మా ఇంటికి వెళ్ళరు, నా దగ్గర ప్రచారం చేస్తారు మా వాళ్ళు. సరదాగా అంటున్నా, సరదాగా అంటున్నా. Thank you. అందుచేత thank you అన్న, thank you అన్న. అందుచేత రేపు చంద్రబాబు వస్తే ప్రతి ఆడపిల్లకి పెళ్లి రోజున 1,00,000 రూపాయలు వస్తుందా. ప్రతి మగవాడికి నెలకి, చదువుకున్న కుర్రవాడికి నెలకి 3 వస్తుందా.
అమ్మా, మీ రైతాంగానికి తమ్ముడు పాస్బుక్ మీద ఇంతకుముందు 12 ఇచ్చేవాళ్ళమ్మా. రేపు సంవత్సరానికి 20,000 రూపాయలు మా రైతుకు వస్తాయమ్మా. చంద్రన్న బీమా చనిపోయిన రోజు 5,000 పంచాడు, మా అక్కచెల్లు పోయింది. పెద్ద కర్మకి 30 ఇచ్చేవాళ్ళు పోయింది. వన్ టైంలో వెరీ గుడ్. మన పార్టీ రెండు వచ్చేది. 50 సంవత్సరాల పైన అనారోగ్యం చనిపోతే 2 ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మా తమ్ముడు చెప్పాడు, యాక్సిడెంట్ చనిపోతే 5 ఇచ్చేవాళ్ళు. ఆ పథకం డబ్బు గట్ట మానేశాడు ఈ దిక్కుమాలుడు. అందుకే రేపు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే 50 సంవత్సరాలు అనారోగ్యంగా చనిపోతే ఆ ఇంటి యజమానికి 5 లక్షల రూపాయలు ఇస్తాం. ప్రమాదంలో చనిపోతే 10 లక్షలు ఇస్తాం. ఇన్ని పథకాలు చెప్తున్నామే, మాకు గుర్తుకుపోతుందే. మరి పూలి ముత్యాలు ఏం చెప్పారమ్మా చెప్పండి. అడట డబ్బులు ఇచ్చాడట, మేము ఆపేసామట. ఈయన అనడమా, తాలింపుకి నూనె లేదు, పూలోడి పిల్లవాడట. బ్యాంకులో డబ్బులు లేదు కానీ ఇక్కడ చెక్కులు నేను చెప్తున్నాడు. అందుచేత అందరూ ఆలోచించేయండి. మంచి పాలకుడు, మంచి అభివృద్ధి చేసే నాయకుడు, గ్రామాల అభివృద్ధి చేసే నాయకుడు అమ్మ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఒక డాక్టర్, కానీ ఈ రాష్ట్రం అధోగతి పాలైందని ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు మద్దతు ఇచ్చారు. ఉచిత బియ్యం ఎవరు ఇస్తారమ్మా? ఉచిత బియ్యం ఎవరు? జగన్ గారు కదా. పెద్ద బొమ్మించని అనుకోని కాదమ్మా. ఆ కోట ఇచ్చే బియ్యం కూడా ఇవ్వదమ్మా. ఆ మోడీ గారు మనకు కావాలి. ఈవేళ మేము చెప్పిన అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా రేపు కేంద్రంలో తేవాలి. తేవాలంటే సీఎం రమేష్ గారు ఎంపీ కావాలి. నేను అమ్మ కొత్త కాదు, మీ ప్రాంతం అంతా తెలిసిన వాడిని. 5-4 సంవత్సరాలు పెందుర్తి పరవాడలో ఎమ్మెల్యే చేశాను అమ్మా. మేము అమ్మా 4 సార్లు ఎమ్మెల్యే చేశాను, మంత్రి చేశాను. అమ్మ నేను ఎక్కడో పుట్టలేదు, మీ పక్కన అలమండలో పుట్టాను. అలమండలో చదువుకున్నానమ్మా. అలమండలో రాముకొని వెనక అదేనమ్మా. నాకు పెదనంది పిల్లలు ల్యాండ్ ఉందమ్మా.
మరి నన్ను ఎక్కడి నుంచి వచ్చా అంటుందమ్మా ఈవిడ. ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? వాడపాడు కోడలో ఇక్కడ వచ్చిందమ్మా. రావచ్చా? మీ మనవడిని నాకు హక్కు లేకపోతే ఆవిడకి ఎలా వస్తామ్మా? అమ్మ రెండో చెప్పండి రా, కోటపాడు అల్లుండమ్మా, సంతపాలెంలో వ్యాఖ్యల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం. ఈ ఆసుపత్రి మా అత్తాను. మరి నన్నేమో అంటుంది, దూరమా దగ్గర కాదమ్మా, ఆ అభివృద్ధి ఎవరు చేశారు? మళ్ళా 5 సంవత్సరాలు ఈ మాడుగులకి దశ దిశ ఎవరు చూపుతారు? నువ్వు చూపించావా? నడుతున్న పూర్వచాలు గారిని ఒక్క పని చేశారా మాడుగులకి? అప్పుడు రామాయణ గారు చేసిందో, సత్యమాస్టర్ చేసిందో, ప్రసాద్ గారి సంస్థ చేసిందో తప్ప ఎవరు చేశారమ్మా? అందుకు మీకు రేపు 2 ఓట్లు ఇస్తారమ్మా. ఒకటి మొదటి ఓటు మోడీ గారికి, ఆనవాడు రామజన్మం కట్టాడు, ఆయన గుర్తు కమలం అమ్మ. మీరు బాక్స్లోకి వెళ్ళగానే మొదటి బాక్స్ ఏమో అమ్మ 3వ నెంబరు కమలం గుర్తుకి నొక్కి ఓటు వేయండి అమ్మా. అయిపోయింది అనుకుని వెళ్ళిపోయారు అమ్మాయి, ఆ పక్కన నా బతుకుంది. ఆ రెండో బాక్స్కి వెళ్ళండి అమ్మా, అయిపోయిందమ్మా. అమ్మా అమ్మా ఆ రెండో బాక్స్ అమ్మా, అక్కడికి వెళ్తే నాలుగమ్మా. నాది ఎప్పుడు సైకిలే, 43 ఏళ్ళమ్మా. ఇది మళ్ళీ ఎంతో 9వ సారమ్మా, 9 సార్లు సైకిల్ మీద గెలిచేవాడమ్మా. సైకిల్ మీద ఒక ఓటు వేసి ఒక్క ఛాన్స్ మా ఇద్దరికి ఇవ్వండమ్మా. లేదు అమ్మా, లేదు, ఈ మూడు ముత్యాలని మోసపోయి జగన్ గారికి మోసపోతే ఏదమ్మా, ఈ మేట నొక్కితే మేము మీద అవుతాం, జగన్ గారి మేట నొక్కితే మీ పీక నొక్కుతాడమ్మా పన్ను లేసి. అలాంటి దుర్మార్గుడు కావాలా? మీలో ఒక రైతు బిడ్డ కావాలా? అర్థం చేసుకొని మీ అమూల్యమైన 2 ఓట్లు, ఒకటి సీఎం రమేష్ గారు కమలంపై ఒకటి, మీ రైతు బిడ్డగా మీ ప్రాంతీయుడిగా సైకిల్ పై ఒకటి, మా ఇద్దరిని అక్కడి నుంచి చేకూర్చవలసిందిగా మామిడిపల్లి కోరుకుంటూ, మా పెద్దలు మామిడిపల్లిలో కొన్ని సమస్యలు చెప్పారు, మీ దేవాలకు గెలుస్తాను, గెలిచి వచ్చి మా యువకులు చెప్పిన కార్యక్రమాలు చేసి శబాస్రా మళ్ళా తెలుగుదేశమే మామిడిపల్లిని అభివృద్ధి చేసిన విధంగా కృషి చేస్తామని చెప్పి మీకు అందరికీ పేరు పేరున తెలియపరిచేసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.